కళ్యాణ వైభోగమే దేశంలో ఇప్పుడు ఈ మాట కొత్త పీక్స్కు చేరుతోంది. గతంలో ఎవరి ఇంట్లోనైనా పెళ్ళైతే వాళ్ళు వీళ్ళు ఎలా జరిగింది అని ఆరా తీసేవారు. ఇప్పుడు మాత్రం ఏమాత్రం ఖర్చు చేశారు అని అడుగుతున్నారు. పెళ్ళంటే ఇప్పుడు అంతే. నిశ్చితార్థం నుంచి రిసెప్షన్ వరకు అంతా ఖర్చుతో కూడుకున్నదే. ఒకరికి మించి ఒకరు భారీగా ఖర్చు చేస్తున్నారు. ఎంతగా అంటే ఇప్పుడు భారత్లో పెళ్లిళ్ల ఖర్చు చూసి ప్రపంచమే నోరెళ్లబెడుతోంది. ఎందుకంటే ఎన్నో దేశాల వార్షిక బడ్జెట్ల కంటే మన దేశంలో పెళ్లిళ్లకు చేస్తున్న వ్యయమే అధికం అంటున్నాయి సర్వేల లెక్కలు. ఈ జోరుతోనే గ్లోబల్లో ఎక్కడా లేని విధంగా భారత్లోని వెడ్డింగ్ మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. ఎన్నో సంస్థలు లెక్కలతో సహా ఆ విషయం వెల్లడించాయి. ఈ నవంబర్, డిసెంబర్ నెలల్లో జరగనున్న పెళ్లిళ్ల వ్యయంపైన ఇప్పుడు కొన్ని అంచనాలు వెలువడ్డాయి. ఆ లెక్కలు మరింత ఆశ్చర్యం కలిగిస్తున్నాయి.
పెళ్లంటే ఏంటి అనగానే 3 ముళ్ళు 7 అడుగులు అని సమాధానం చెబుతారు. ఇది నిజమే కావచ్చు. కాని ఇప్పుడీ నిర్వచనానికి కాలం చెల్లిపోయింది. ప్రస్తుతానికి పెళ్లి అంటే ఆడంబరం, ఆర్భాటం. సాధారణంగా ఆదాయం, ఖర్చులను బట్టి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి అని వర్గీకరిస్తూ ఉంటారు. పెళ్లి విషయంలో మాత్రం అన్ని వర్గాలు ఒక్కటే. అవును మరి, పెళ్లంటే పరువు, పెళ్లంటే హోదా. అవసరమైతే 4 రాళ్లు అప్పు తెచ్చైనా సరే వైభవంగా తంతు చేయాల్సిందే. ఇలా ఉంటోంది మెజారిటీ వారి ఆలోచన ధోరణి. మామూలుగా అయితే అప్పు చేయడానికి కాస్త వెనకడుగు వేస్తారు. పెళ్లి విషయంలో మాత్రం అన్నీ ముందడుగులే. అప్పు రేపో మాపో తీర్చుకోవచ్చు. పెళ్లి జీవితంలో ఒక్కసారే వచ్చే వేడుక, ఏదో తూతూ మంత్రంగా చేస్తే ఎలా అని అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు పెళ్లంటే వేడుక కాదు, అంతకు మించిన అట్టహాసం. పెళ్లికి ముందు అచ్చువేయించే శుభలేఖల నుంచి పెళ్లి తర్వాత బంధుమిత్రులకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్ వరకు అన్నింటిలోనూ ఆర్భాటం ఉండాల్సిందే. ఈ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఇక పెళ్లి చేయడం ఎందుకు అనే స్థాయిలో ఆలోచన విధానం మారిపోయింది. వెనకటికి ఎప్పుడో 5 రోజుల పెళ్లిళ్లు జరిగేవి. అంటే పెళ్లికి ముందు 5 రోజుల పాటు సందడే సందడి. కాకపోతే అప్పుడు ఈ సంబరాలకు డబ్బు కొలమానం కాదు. ఇప్పుడు లెక్క మారింది. బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నా లేకపోయినా 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా అన్ని తంతులు జరిపేస్తున్నారు. సరే, ఇప్పుడు ఉన్నట్టుండి ఈ పెళ్లిళ్ల విషయం చర్చించుకోవడానికి చాలా పెద్ద కారణమే ఉంది. అదేంటంటే భారతీయులు వివాహాల కోసం పెడుతున్న ఖర్చు. ఈ లెక్కలు చూస్తే ఔరా అని ముక్కును వేలేసుకుంటారు.
నేరుగా విషయానికొచ్చేస్తే ముందు ఓ లెక్క చెప్పుకుందాం. నవంబర్, డిసెంబర్ నెలల్లో దేశవ్యాప్తంగా కనీసం 46 లక్షల పెళ్లిళ్లు జరుగుతాయని అంచనా. వీటి కోసం ఏకంగా 6.5 లక్షల కోట్ల ఖర్చవుతుందని మరో లెక్క. ఇదేదో ఊరికే నోటిమాటగా చెబుతున్నది కాదు, Confederation of All India Traders స్వయంగా చెప్పిన లెక్కలు ఇవి. ఈ 2 నెలల్లో 45 రోజుల్లో జరిగే పెళ్లిళ్లతో తక్కువలో తక్కువ కోటి మందికి ఉపాధి దొరుకుతుందని చెబుతోంది CAIT. అంటే వెడ్డింగ్ మార్కెట్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ వివాహాల ద్వారా ప్రత్యక్షంగానే కాక పరోక్షంగానూ చాలామంది ఉపాధి పొందుతున్నారు. దాదాపు 75 నగరాల్లో చేపట్టిన సర్వే ఆధారంగా ఈ లెక్కలు వెల్లడించారు. ఏటా విస్తరిస్తున్న వెడ్డింగ్ మార్కెట్తో ఈ ఖర్చులు మున్ముందు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెళ్లిళ్ల సీజన్లో అంటే నవంబర్, డిసెంబర్ మధ్యకాలంలో కాస్త అటు ఇటుగా 6 లక్షల కోట్ల మేర ఖర్చయ్యే అవకాశం ఉందని ఒక అంచనా. కోటాక్ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఈ లెక్కలు కట్టింది. ఇంకాస్త లోతుగా విశ్లేషిస్తే దేశ జీడీపీలో ఇది 2% వాటా. అది కూడా కేవలం 45 రోజుల్లోనే జరిగే భారీ వ్యాపారమిది. సగటున రోజుకు 1,00,000 పెళ్లిళ్లు అవుతాయని అంచనా వేస్తున్నారు. వెడ్డింగ్ మార్కెట్ ఈ స్థాయిలో విస్తరించడానికి కారణం అనుబంధంగా ఎన్నో రంగాలు ఆధారపడి ఉండడం. పెళ్లికి అనుబంధ రంగం అంటే ముందుగా చెప్పుకోవలసింది ఆతిథ్య రంగం గురించే. ఆ తర్వాత బంగారు ఆభరణాలు, దుస్తులు, మేకప్, ప్రయాణాలు, క్యాటరింగ్, ఈవెంట్ మేనేజ్మెంట్ ఇలా ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటాయి. అందుకే ఈ స్థాయిలో వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ ఓ విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. విలాసవంతమైన కుటుంబాల్లో జరిగే పెళ్లిళ్లలో ఖర్చు భారీగా ఉంటోంది. ఓ పెళ్లి వేడుక కోసం ఈ కుటుంబాలు కనీసం 2 నుంచి 15 మిలియన్ డాలర్ల మేర ఖర్చు చేస్తారు. అంటే మన కరెన్సీలో 17 కోట్ల రూపాయల నుంచి 132 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఇక డెస్టినేషన్ వెడ్డింగ్స్ కథ మళ్లీ వేరు. గత ఏడాది లెక్కల ప్రకారం ఈ మార్కెట్ విలువ 3.5 బిలియన్ డాలర్లుగా ఉంది. 2033 నాటికి ఇది 25.7 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేస్తోంది IMARC group. స్థానిక వ్యాపారాలు, హోటల్స్, క్యాటరింగ్, పూల విక్రయాలు, రవాణా సంస్థలు ఇలా అన్నింటికీ కొత్త జోషిస్తుంది పెళ్లిళ్ల సీజన్. ఓ అంచనా ప్రకారం అది స్థానికంగా అయినా డెస్టినేషన్ వెడ్డింగ్ అయినా భారీ వివాహ కార్యక్రమాల సగటు ఖర్చు $5 లక్షల వరకు ఉంటోంది. అంటే రూపాయల్లో 4.4 కోట్లకు పైమాటే.
గతంలో కాస్త గ్రాండ్గా కనిపించే ఫంక్షన్ హాల్ చూశామా, వేడుక జరిపించామా అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఈ ట్రెండ్ కూడా మారిపోయింది. డెస్టినేషన్ వెడ్డింగ్స్ పేరుతో నగరాలు దాటేస్తున్నారు. నగరాలేంటి, ఏకంగా దేశాలు దాటి వెళుతున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు డెస్టినేషన్ వెడ్డింగ్స్ అంటే భారత్లో గోవా, రాజస్థాన్ పేర్లు ఎక్కువగా వినిపించేవి. ఇప్పుడు ఈ సరిహద్దులు చెరిగిపోతున్నాయి. మస్కట్, వియత్నాం, దక్షిణాఫ్రికా లాంటి దేశాలకు వెళ్లి అక్కడే ఎంతో ఆర్భాటంగా పెళ్లి చేసుకుంటున్నారు. ఇందుకోసం కొన్ని సంస్థలు ప్రత్యేకంగా పనిచేస్తున్నాయి. కేవలం ఓ ప్లేస్ ఎంపిక చేసుకోవడం నుంచి పెళ్లి వేడుక ముగిసే వరకు అన్ని బాధ్యతలను దగ్గరుండి చూసుకుంటున్నాయి. ఆయా కుటుంబాల అభిరుచులు, అభిప్రాయాలు, అవసరాల మేరకు అన్నీ డిజైన్ చేస్తున్నాయి.
డెస్టినేషన్ మ్యారేజ్కు మొదటి ప్రియారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే ఇటు పిల్ల తరపున కానివ్వండి, పిల్లగాని తరపున కానివ్వండి, కొంతమంది క్లోజ్ రిలేషన్స్కు పిలుచుకొని కొంచెం దూరంగా పోయి గోవా, రాజస్థాన్ ఇలాంటి ప్రదేశాల్లో పోయి ఒక వారం రోజులు ఉండి వేడుకను వారం రోజులు ఎంజాయ్ చేసి ఎప్పటికి కూడా గుర్తుండిపోయే విధంగా డెస్టినేషన్ మ్యారేజ్కు ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. డెస్టినేషన్ మ్యారేజ్ వల్ల ఖర్చు చాలా పెరుగుతుంది. దానికి కూడా వారు వెనకాడకుండా డెస్టినేషన్ మ్యారేజ్కే ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. ఇది రాను రాను కూడా సామాన్యులు కూడా చేసుకునే విధంగా ఒక కొత్త పుంతలు తొక్కుతుంది.
విలాసాల విషయంలో ఏమాత్రం రాజీ పడని వాళ్లు చాలామందే ఉంటున్నారు. ఓ రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కడా సౌకర్యాల విషయంలో తేడా రావద్దని అనుకుంటున్నారు. నిజానికి పెళ్లి వేడుక అనేది ఇలా ఓ దర్పంగా మారిపోయింది. ఆసియాతో పాటు మధ్యప్రాచ్య దేశాల్లోనూ ఈ పెళ్లిళ్లకు సంబంధించి ప్రత్యేక ప్యాకేజీలు వచ్చాయి. ఎవరి తాహతుకు తగ్గట్టుగా వాళ్లు తంతు పూర్తి చేసుకుని వచ్చేయొచ్చు. అబుదాబి, శ్రీలంకలోనూ ఈ డెస్టినేషన్ వెడ్డింగ్స్ సంస్కృతి పెరుగుతోంది. వీసా ప్రాసెసింగ్ నుంచి ప్రతి విషయంలోనూ అన్ని విధాలుగా సేవలు అందిస్తున్నాయి ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు. ఇంతలా వెసులుబాటు రావడం వల్లే డెస్టినేషన్ వెడ్డింగ్స్ పెరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఓ విషయం ప్రత్యేకంగా ప్రస్తావించాలి. పలు సంస్థలు భారత్లోని వెడ్డింగ్ మార్కెట్పై తరచూ సర్వేలు చేపడుతున్నాయి. ఏటా ఈ ఖర్చులు ఏ మేర పెరుగుతున్నాయో అంచనాలు వెల్లడిస్తున్నాయి. అంటే ఇండియాలో ఏ స్థాయిలో దీనిపై ఆసక్తి పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. గత ఏడాది వెడ్మిగుడ్ అనే సంస్థ ఓ సర్వే చేపట్టింది. కాస్త గట్టిగానే ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్న వాళ్లు సగటున ఓ పెళ్లి వేడుకకు 36 లక్షలు ఖర్చు చేస్తున్నట్టు ఈ సర్వేలో తేలింది. 25 లక్షల రూపాయల లోపు పెళ్లి తంతు పూర్తి చేసుకున్నవారు 60% ఉన్నట్టు ఆ సర్వే వెల్లడించింది. మరో కీలక అంశం కూడా ఉంది. అదేంటంటే తాహతు ఉన్నా లేకపోయినా సరే పెళ్లి వేడుకలు గ్రాండ్గా జరిపేందుకు కనీసం 12% మంది లోన్స్ తీసుకుంటున్నారు. బంధుమిత్రుల వద్ద చేబదులు తీసుకునేవాళ్లు ఉన్నారు. సుమారు 3,500 కొత్త జంటలతో సర్వే నిర్వహించి ఈ లెక్కలు వెల్లడించింది వెడ్మిగుడ్ సంస్థ.
ఇప్పుడు అందరి దగ్గర మనీ ఫ్లో ఎక్కువగా ఉంటుందండి. రెండోది, ఇదివరకు ఏమైనా రూపాయి ఉంటే దాచిపెట్టుకుందాం, ఇంకో ఏదైనా ఆస్తులు కొనుక్కుందాం అని ఆలోచించేవారు. ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళే అనుకోండి, లేదా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమనే అనుకోండి, ఎఫోర్డ్ చేయగలిగినప్పుడు పెళ్లిళ్ళ మీద విపరీతంగా ఖర్చులు పెడుతున్నారు. డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని వస్తున్నాయి, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళని హైర్ చేసుకుంటున్నారు. సో ఒక రకమైన కాంపిటీషన్ లాగా అయిపోయి మనీ ఫ్లో కూడా అలాగే జరుగుతూ ఉంది. అసలు ముందు వెనక ఏమీ ఆలోచించకుండా ఖర్చులు పెడుతున్నారు, ఉండి ఖర్చు పెడుతున్నారు, లేదా వచ్చిన మనం రేపు అప్పు తీర్చుకోగలమన్న ధైర్యంతో ఖర్చు పెడుతున్నారు.
ఇంత ఖర్చు చేస్తున్నారు సరే, కానీ ఈ స్థాయిలో కాసులు గుమ్మరించడం వెనుక ఎన్నో కారణాలున్నాయి. ఇప్పటి తరం సంపాదన ఎక్కువగానే ఉంటోంది. అటు అబ్బాయిలు ఇటు అమ్మాయిలు సమానంగా సంపాదిస్తున్నారు. అందుకే ఖర్చుకు ఏమాత్రం వెనకాడ్డం లేదు. ఫంక్షన్ హాల్ ఎంపిక చేయడం నుంచి అలంకరణలు, ఫోటోషూట్ వరకు అన్ని విషయాల్లోనూ రాజీ పడ్డం లేదు. మధ్యతరగతి వర్గాలు రిసార్ట్లు, భారీ కన్వెన్షన్ సెంటర్స్లో పెళ్లి వేడుకలు చేస్తుంటే ఎగువ మధ్యతరగతి వాళ్లు ఏకంగా విదేశాలకు వెళ్లి అక్కడే తంతు ముగిస్తున్నారు. ఇక ప్రీ వెడ్డింగ్ షూట్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఇప్పుడిదో ట్రెండ్ అయిపోయింది. ఏదో కెమెరా తెచ్చామా, 4 స్టిల్స్ తీసామా, వెళ్లిపోయామా అన్నట్టుగా లేదు ఈ పరిస్థితి. 5 రోజుల వేడుకలకు సంబంధించి ప్రతి ఘట్టాన్ని కెమెరాల్లో అందంగా బంధిస్తున్నారు. వెడ్డింగ్ షూట్ కోసం లక్షలు ఖర్చు చేస్తున్నారు. ఇప్పుడిదో పెద్ద మార్కెట్ అయిపోయింది. నిశ్చితార్థం, బ్యాచులర్ పార్టీ, మెహందీ, హల్దీ, సంగీత్ ఇలా రకరకాల వేడుకలు జరుగుతున్నాయి. ఇక ఆహారం విషయం సరే సరి, పప్పన్నం ఎప్పుడు పెడతావంటూ కొంతమంది పెళ్లి గురించి ప్రస్తావిస్తారు. అంటే పెళ్లిలో పప్పన్నం ఒక్కటి పెడితే చాలు, అది గొప్ప అనుకునేవారు. ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్లో రకాలు చూస్తే కళ్ళు తేలయాల్సిందే, అన్ని వెరైటీలు పెడుతున్నారు. విందు భోజనం అనే పేరుకు తగ్గట్టుగానే ఉంటున్నాయి వంటకాలు. ఫలానా వాళ్ల పెళ్లిలో ఎన్ని రకాలు పెట్టారో తెలుసా అని అంతా మాట్లాడుకోవాలనే తాపత్రయంలో ఖర్చుకు అసలు వెనక్కి తగ్గడం లేదు. పెళ్లి వేడుకలు ఎలా చెయ్యాలి అనే దానిపైన రెండు కుటుంబాలు ఎక్కువగా చర్చించుకుంటున్నాయి.
అసలు పెళ్ళి క్రతువు అనగానే దాదాపుగా 25 రకాల వ్యాపారాలకు అది నాంది. ముహూర్తం రాసిన 1000 రూపాయలు ఎంతో 500 1000 2000 తీసుకొని పౌరోహిత్యులు రాసే ఏదైతే లగ్నపత్రిక ఉందో, నిశ్చితార్థం అప్పుడు ఉందో, ఆ నిశ్చితార్థం తర్వాత పెళ్లి వరకు దాదాపు 25 మంది సేవలు మనకు అవసరమవుతాయి.
భారత వివాహ పరిశ్రమ మార్కెట్ విలువ 10 లక్షల కోట్ల రూపాయలకు పైనే ఉందని గతంలో బ్రోకరేజీ సంస్థ జెఫరీస్ వెల్లడించింది. అంటే భారత్లో వివాహాలు ఎంత ఆడంబరంగా జరుపుతున్నారో ఈ లెక్కలే చెబుతున్నాయి. తక్కువలో తక్కువ సగటున ఓ పెళ్లికి 12 లక్షలు ఖర్చవుతున్నాయి. మిగతా దేశాలతో పోల్చి చూసినప్పుడు ఇది దాదాపు రెండింతలు ఉంటోంది. ఇదే జోరు కొనసాగితే ముందు ముందు ఈ ఖర్చు ఎన్నింతలవుతుందో మరి.